Hi guys, welcome to Ajay TV. So ఈరోజు నేను హిట్ 3 సినిమా చూడడం జరిగిందనమాట. సో ఆల్రెడీ హిట్కి చాలా పెద్ద సక్సెస్ అయితే రావడం జరిగింది. అయినప్పటికీ సో నా ఎక్స్పీరియన్సెస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో హిట్ 1 హిట్ 2తో పోల్చుకుంటే హిట్ 3లో హీరోయిక్ ఎలిమెంట్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో because నానిగారు హీరో అవడం వల్ల కావచ్చు, ఆ సినిమా అనేది చాలా ఎలివేటెడ్గా, హీరో అనేది చాలా ఎలివేటెడ్గా చూపించడం జరిగింది. సో హిట్ 1 హిట్ 2లో సస్పెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే మ్యూజిక్ మిగతా విషయాలు చూసుకున్నట్లయితే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ నేను అప్రిషియేట్ చేయాల్సింది ఏంటంటే మన డైరెక్టర్ గారిని, శైలేష్ కొలను గారిని. ఎందుకంటే తెలుగులో మామూలుగా ఇట్లా సీక్వెల్స్ అనేవి సరిగ్గా సక్సెస్ అయిన సందర్భాలు లేవు. మనం చూసుకున్నట్లయితే చంద్రముఖి సీక్వెల్ కానీ, కిక్ 2 కానీ, అదేవిధంగా మొన్న వచ్చినటువంటి డబుల్ ఇస్మార్ట్ శంకర్ కానీ సీక్వెల్స్ అనేవి అంత సక్సెస్ఫుల్గా లేవు. దానికి గల కారణం ఏంటంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే సీక్వెల్ 1లో ఉన్నటువంటి ఎమోషన్ని కొన్నిసార్లు క్యారీ ఫార్వర్డ్ చేసినప్పుడు ఆడియన్స్ బోర్గా ఫీల్ అయ్యారు. సెకండ్ థింగ్ ఏంటంటే కంప్లీట్గా అపోజిట్ అవ్వడం వల్ల కూడా కావచ్చు. సో ఫస్ట్కున్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ వల్ల కావచ్చు సెకండ్ అయితే కిల్ అయింది. బట్ హిట్లో ఏంటంటే సక్సెస్కి రీజన్ ఏంటంటే హీరో మారుతున్నాడు, కేసు మారుతున్నాడు, ఆ కంప్లీట్ ఎన్విరాన్మెంట్ మారుతుంది. అండ్ సినిమా స్టార్ట్ అయిన వెంటనే ఆడియన్స్ అనేవాళ్ళు ఆ కేసులోకి కంప్లీట్గా ఇన్వాల్వ్ అవ్వడం వల్ల కావచ్చు. సో ఈ